Akkineni కుటుంబంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అయిన అఖిల్ తను ఎప్పటి నుండో ప్రేమిస్తున్న జైనాబ్ రవ్జీని ఈ శుక్రవారం ఉదయం గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు. అయితే ఈ పెళ్లికి రాజకీయ, సినీ ప్రముఖులతో పాటు తన అన్న నాగచైతన్య, మాజీ భార్య సమంత కూడా రావడం విశేషం. ఇక ఆ పెళ్లిలో సమంత చేసిన పనికి నాగార్జునతో సహా అందరూ షాక్ అయ్యారు. అయితే అఖిల్ పెళ్లిలో అసలు సమంత ఏం చేసింది? అక్కినేని కుటుంబం నుండి విడిపోయాక కూడా సమంత అఖిల్ పెళ్లికి ఎందుకు వచ్చింది? పెళ్లిలో సమంతాని చూసిన నాగార్జున, నాగ చైతన్యలు ఏం చేశారు? అఖిల్ పెళ్లి చేసుకున్న జైనాబ్ ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టాలీవుడ్ యువ కథానాయకుడు అక్కినేని అఖిల్ ఒక ఇంటివాడయ్యారు. తన ప్రియురాలు జైనాబ్ రవ్జీతో కలిసి ఆయన శుక్రవారం హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో వైభవంగా జరిగిన వేడుకల్లో ఏడడుగులు నడిచారు. గత ఏడాది నవంబర్లో వీరి నిశ్చితార్థం జరిగిన విషయం తెలిసిందే. ఈ ఏడాది తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న వివాహాలో ఇది ఒకటిగా నిలిచింది. ఈ వివాహ వేడుకకు సినీ పరిశ్రమకు చెందిన పలువురు దిగ్గజాలు హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. మెగాస్టార్ చిరంజీవి, ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ దంపతులు, దగ్గుబాటి ఫ్యామిలీ ఈ కార్యక్రమానికి విచ్చేసి వేడుకకు మరింత శోభను చేకూర్చారు. అఖిల్ తండ్రి అగ్రనటుడు నాగార్జున అక్కినేని, తల్లి అమల వ్యక్తిగతంగా పలువురు ప్రముఖులను ఈ వేడుకకు ఆహ్వానించారు. తెలుగు రాష్ట్రాల సీఎంలను కూడా నాగార్జున దంపతులు స్వయంగా కలిసి ఆహ్వానించడం గమనార్హం. దీనివల్ల ఈ వివాహానికి సినిమా రంగంలోనే కాకుండా సామాజికంగా కూడా ఎంతటి ప్రాధాన్యత ఉందో స్పష్టమవుతుంది. వధువు జైనాబ్ రవ్జీ ప్రతిభావంతులైన ఆర్టిస్టు, పర్ఫ్యూమర్. ఆమె సృష్టించే ఎక్స్ప్రెసివ్ అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ వర్క్స్కు మంచి పేరుంది. అలాగే ఓన్స్ అపాన్ the skin అనే పేరుతో ఆమె నడుపుతున్న ఫ్రాగ్రెంట్ బ్లాగ్ కూడా ఎంతో ప్రాచుర్యం పొందింది. హైదరాబాద్లో జన్మించిన జైనాబ్ ప్రస్తుతం ముంబైలో నివసిస్తున్నారు. ఆమె ఒక వ్యాపారవేత్తల కుటుంబానికి చెందినవారు. అంతేకాకుండా ఎంఎఫ్ హుస్సేన్ దర్శకత్వం వహించిన Meenakshi a tale of three cities చిత్రంలో కూడా జైనాబ్ చిన్న పాత్రలో నటించారు. ఇక అక్కినేని అభిమానులు ఎంతో కాలంగా ఈ పెళ్లి వేడుక వివరాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా వీరి నిశ్చితార్థం ప్రైవేట్గా జరగడం, అంతకుముందు రెండు వేల పదిహేడులో అఖిల్ ఫ్యాషన్ డిజైనర్ శ్రియా భూపాల్తో నిశ్చితార్థం జరిగి తర్వాత ఇరు కుటుంబాల అంగీకారంతో రద్దు కావడం వంటి పరిణామాల నేపథ్యంలో ఈ పెళ్లిపై మరింత ఆసక్తి నెలకొంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఈ వేడుక అనంతరం ఈ నెలాఖరులో రాజస్థాన్లోని జోధ్పూర్లో మరో భారీ వేడుకను నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారం. ఈ వివాహానికి దేశవ్యాప్తంగా మీడియాలో విస్తృత ప్రచారం లభించింది. పలువురు శ్రేయాభిలాషులు నూతన దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆశీస్సులు అందిస్తున్నారు. ఇందులో యంగ్ హీరోలు సందడి చేశారు. తమ్ముడు పెళ్లిని నాగచైతన్య బాగా ఎంజాయ్ చేశారు. ఆయన బరాత్ కార్యక్రమంలో డాన్సులతో రెచ్చిపోయారు. ఆయనతో పాటు సుశాంత్ కూడా అదరగొట్టాడు. ప్రస్తుతం ఆయన డాన్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాజమౌళి కొడుకు కార్తికేయ అఖిల్ పెళ్లి బరాత్లో డాన్సులు చేయడం హైలైట్గా నిలిచింది. ఈ వీడియోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ పెళ్లికి సమంత కూడా వచ్చినట్లు సమాచారం. ఎందుకంటే సమంత నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఆమెకు అఖిల్కు మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. సమంత నాగ చైతన్యాలు విడిపోయాక కూడా ఆ ఫ్రెండ్షిప్ కొనసాగింది. అందుకే అక్కినేని ఇంట్లో ఏ ఫంక్షన్కు రాని సమంత అఖిల్ పెళ్లికి వచ్చింది. ఇక పెళ్లికి రాగానే జస్ట్ అఖిల్ జైనాబ్ల దంపతులకు కాంగ్రెస్ చెప్పి ఒక గిఫ్ట్ ఇచ్చి ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది అని సమాచారం. ఇక ఈ నెల ఎనిమిదిన సాయంత్రం గ్రాండ్గా రిసెప్షన్ ప్లాన్ చేశారట నాగార్జున. దీనికి Telangana C M Revanth Reddy, A P C M Chandrababu Naidu, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర రాజకీయ ప్రముఖులు, ఇండస్ట్రీ నుంచి చాలా వరకు హీరోలు, దర్శకులు, నిర్మాతలు, కొందరు హీరోయిన్లు కూడా పాల్గొనే అవకాశం ఉందట. అఖిల్ ప్రస్తుతం లెనిన్ చిత్రంలో నటిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్గా ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. విడుదలకు రెడీ అవుతుంది.
మొత్తానికి అక్కినేని వారి చిన్న వారసుడు అఖిల్ కూడా ఓ ఇంటివాడవుతున్నాడే. రీసెంట్ గా తన అన్న నాగ చైతన్య నటి శోభితా ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకోగా ఇప్పుడు అఖిల్ కూడా అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. గతంలో ఈ అన్నదమ్ములు ఇద్దరి పెళ్లిళ్ల విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. దీంతో రెండవసారి వీరు కొత్త జర్నీనైతే స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఇదిలా ఉంటే అఖిల్ కాబోయే భార్య గురించి జనాలు తెగ సెర్చ్లు చేయగా ఆమె గురించి కొన్ని నిజాలు లీక్ అయ్యాయి. మరి ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? నిజంగా ఆమె అఖిల్ కంటే ఏడేళ్లు పెద్దదా? అందుకే అఖిల్ పోస్ట్ పెట్టి అలా చేశాడా? అసలు అఖిల్ ముస్లిం అమ్మాయిని ఎందుకు చేసుకుంటున్నాడు? ఇంతకీ ఆమె తండ్రి ఎవరు? వీరికి మాజీ సీఎం జగన్తో సంబంధం ఏంటి? అఖిల్ కాబోయే భార్య ఎన్ని కోట్ల వారసురాలు? వాళ్ళు అఖిల్కి ఎంత కట్నం ఇస్తున్నారు? అసలు పెళ్ళెప్పుడనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అక్కినేని వారింట వరుస శుభకార్యాలు జరగబోతున్నాయి. నాగార్జున ఒకేసారి ఇద్దరి కోడళ్ళని ఇంటికి తెచ్చుకోబోతున్నాడు. ఈ మధ్య నాగచైతన్య నిశ్చితార్థం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదిన జరిగిన విషయం తెలిసిందే. ఆయన వివాహం శోభితా ధూళిపాలతో డిసెంబర్ నాలుగున జరగనుండగా ఇప్పుడు నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ నిశ్చితార్థం కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున జరిగినట్లు నాగార్జున అఖిల్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో అఖిల్తో నిశ్చితార్థం జరుపుకున్న ముస్లిం అమ్మాయి జైనాబ్ రవుద్జీ గురించి కొన్ని విషయాలు తెలిసాయి. నిజానికి జైనాబ్ పుట్టిన తేదీ కానీ సంవత్సరం కానీ ఇంటర్నెట్లో ఎక్కడా అందుబాటులో లేదు. కానీ కొన్ని చోట్ల ఆమె వయసు ఇరవై ఏడు సంవత్సరాలని ఉంటే మరికొన్ని చోట్ల ముప్పై తొమ్మిది సంవత్సరాలని ఉండడం గమనార్హం. అంతేకాకుండా అందుకే అఖిల్ తన సోషల్ మీడియాలో తన ఎంగేజ్మెంట్ గురించి పెట్టిన పోస్ట్కి కామెంట్స్ కూడా పెట్టడానికి వీలు లేకుండా డిజేబుల్ చేశారని కూడా వార్తలు రాశారు ఎంతో మంది. వయసులో ఇంత తేడా ఉండడం, మతాంతర వివాహం చేసుకోబోతూ ఉండడం కారణంగానే అఖిల్ ఇలా చేశారని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అయితే అసలు విషయాలు ఏంటనేది ఇంకా స్పష్టత లేదు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం జైనబ్ ప్రముఖ వ్యాపారవేత్త, రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో గొప్ప స్థాయికి చేరిన జుల్ఫీ రవుద్జీ మరియు అమీనా దంపతుల కుమార్తె అని, జైనబ్కి ఒక సోదరుడు జైన్ రవుద్జీ కూడా ఉన్నారని తెలుస్తోంది. అయితే తండ్రి జుల్ఫీ వ్యాపార రంగంలో ఎప్పుడూ ఎంతో బిజీగా ఉండడం కారణంగా జైనబ్తో పాటు ఆమె సోదరుడు జైన్ రవుద్జీ చదువుతో పాటు కుటుంబ బాధ్యతల్ని తానే చూసుకునేవారు అమీనా.
జైనబ్ తండ్రి జుల్ఫీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన లిబర్టీ ట్రావెల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఇందులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తన కాబోయే అల్లుడు అఖిల్ పుట్టిన సంవత్సరం కాగా ఆగస్టు ఇరవై తొమ్మిది తనకు కాబోయే వియ్యంకుడు నాగార్జున పుట్టినరోజు కావడం విశేషం. ఆయన జెడర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే కంపెనీని పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగ జూన్ పంతొమ్మిదిన స్థాపించి ఆ కంపెనీ డైరెక్టర్గా కొనసాగుతున్నారు. అంతేకాకుండా జెడర్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్గా, అట్లాస్ బిల్డర్స్ లిమిటెడ్ ఎండీగా, జెడర్ solar park private limited additional డైరెక్టర్గా, జెడెస్ అండ్ ఎస్జెడ్ స్పోర్ట్స్ ఎల్ఎల్పి పార్ట్నర్గా కొనసాగుతున్న ఆయన హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో ముందుగా అడుగుపెట్టి వందల కోట్లు సంపాదించి ఆర్థికంగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన కొందరిలో ఒకరని వార్తలున్నాయి. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్ హోదా కలిగిన మిడిల్ ఈస్ట్ దేశాలకి సంబంధించి అంటే Saudi Arabia, Iran, Iraq, Palestine, Kuwait, Qatar, Turkey, Egypt లాంటి మొత్తం పద్దెనిమిది దేశాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారుడిగా కూడా ఆయన వ్యవహరించారు. ఆ దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఆకర్షించడానికి ఆయన్ని సలహాదారుడిగా నియమించింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం. ఇదిలా ఉంటే జైనబ్కి చిన్నప్పటి నుంచి చదువుతో పాటు కళలన్నా కూడా ఎంతో ఇష్టం. అందుకే ఆమె పెయింటింగ్ రంగంలో ఎంతో ప్రతిభ చూపడమే కాకుండా తన పెయింటింగ్స్ తో ఎన్నో పెయింటింగ్ ఎగ్జిబిషన్ కూడా పెట్టారని, ఆమె కేవలం ఇండియాలోనే కాకుండా దుబాయ్, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా తన ప్రతిభను చూపించారని తెలుస్తోంది. అంతేకాకుండా స్కిన్ కేర్ మీద తనకున్న ఆసక్తితో ఒక ఇంటర్నెట్ బ్లాగ్ కూడా నడిపిస్తున్న Zainab once upon the skin అనే బ్లాగ్ ని విజయవంతంగా నడిపిస్తున్నారు. దాంతో పాటు పర్ఫ్యూమ్స్ అంటే ఎంతో ఇష్టపడే జైనాబ్ పర్ఫ్యూమ్స్ అంటే తనకున్న ఇష్టాన్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో పంచుకున్నారు. ఇప్పటివరకు దాదాపు యాభై ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్న ఆమె తన అకౌంట్ ని ప్రైవేట్ లోనే ఉంచారు. కేవలం పెయింటింగ్ మీదే కాకుండా, పర్ఫ్యూమ్స్ మీదే కాకుండా నటనా రంగంలో కూడా జైనబ్కి ఎంతో ఇంట్రెస్ట్ ఉందని చెప్పొచ్చు. ప్రఖ్యాత పెయింటర్ ఎంఎఫ్ హుస్సేన్ గారు రూపొందించిన మీనాక్షి అనే సినిమాలో హీరోయిన్ టబు, నటుడు కునాల్ కపూర్ తో కలిసి సహాయ నటిగా నటించడమే కాకుండా తాను పోషించిన పాత్రకు గాను ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జైనబ్. మరోవైపు జైనబ్ సోదరుడు జైన్ రవుద్జీ కూడా తన తండ్రిలాగే వ్యాపార రంగంలో దూసుకెళ్తున్నారు. జెడర్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్ గా మరియు మేనేజింగ్ డైరెక్టర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయన తన తండ్రి స్థాపించిన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు.
ఇక అఖిల్ జైనబ్ల నిశ్చితార్థం అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్యలో ఎంతో వేడుకగా హైదరాబాద్లో జరిగింది. వారి వివాహం మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై ఐదులో జరగబోతుందని తెలిసినప్పటికీ ఖచ్చితమైన తేదీని మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇక జైనబ్ అక్కినేని ఇంటి కోడలుగా అడుగుపెట్టబోతున్న విషయాన్ని ప్రకటించిన నాగార్జున తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అఖిల్ నిశ్చితార్థం గురించి మీతో పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. జైనబ్ని మా కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబోయే నూతన వధూవరులకి మీ అందరి ఆశీస్సులు కూడా కావాలని ట్విట్టర్ వేదికగా తన ఆనందాన్ని వ్యక్తం చేయగా, కాబోయే వరుడు అఖిల్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా నాతో ఎప్పటికీ కలిసి ఉండబోయే వ్యక్తి నాకు దొరికిందే, జైనబ్కి నాకు నిశ్చితార్థం జరిగిందని మీతో పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వ్యాఖ్యానించారు. ఇక అఖిల్ జైనబ్ గారు చాన్నాళ్ళ నుంచి డేటింగ్లో ఉన్న నేపథ్యంలో వారిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని మరి వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. దీంతో వేరే మతం అని చూడకుండా తనకి నచ్చిన అమ్మాయిని సొంతం చేసుకుంటున్నాడు అఖిల్. ఇక అఖిల్ కి తన మామగారు కట్నం బానే ఇచ్చుకుంటున్నాడని తెలియగా ఎంత ఇస్తున్నాడనే విషయం ఇంకా బయటకైతే రాలేదు. ఇదిలా ఉంటే గతంలో నాగ చైతన్య సమంత ఎంగేజ్మెంట్ సమయంలో అఖిల్ కి శ్రియా భూపాల్ అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరగ్గా కొన్ని రోజులకేమైందో ఏమో తెలియదు కానీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగింది. ఆ తర్వాత అఖిల్ పెళ్లి ఆగిపోగా నాగ చైతన్య సమంతలు పెళ్లి చేసుకుని నాలుగేళ్లకే వీరు విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక ఏదేమైనా అక్కినేని వారసులకి మొదటి పెళ్లి కలిసిరాదని చాలా వార్తలైతే వచ్చాయి. మరి ఇప్పుడైనా ఈ అన్నదమ్ములు వచ్చే అమ్మాయిలతో సరిగ్గా ఉంటారో లేదో చూడాలి. మరి అఖిల్ ఎంగేజ్మెంట్ విషయంలో మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.